మనకి చదువు ఎందుకు అలవాటు అవ్వలేదు, సిగరెట్ ఎందుకు అలవాటు అవుతుంది? మనకి Atomichabits ఐడియా అర్థం అవడానికి సిగరెట్ ఎగ్జాంపుల్ తీసుకున్నా, సారీ ఫ్రెండ్స్. ఆథర్ ఈ బుక్లో tiny changes makes a big difference గురించి చెప్తారు. అంటే 1 to the power of 365 equals to 1, 1.01 power 365 equals to 38. Cigarette కూడా అంతే ఫ్రెండ్స్. రోజుకు ఒక సిగరెట్ అయినా తాగితే 30 ఇయర్స్కి అది మనల్ని కాల్ చేస్తుంది. మనకి హ్యాబిట్ ఎలా ఫామ్ అవుతుందో చూద్దాం. ఫస్ట్ క్యూ, తర్వాత క్రావింగ్, తర్వాత రెస్పాన్స్, తర్వాత రివార్డ్. ఇది అనేది ఒక కంప్లీట్ సైకిల్. ఫస్ట్ మనం క్యూ గురించి తెలుసుకుందాం. క్యూ అంటే a trigger that initiates the habit, అంటే మన హ్యాబిట్ని చేయాలనిపించేది. సిగరెట్ తాగేవాడికి క్యూస్ ఏంటంటే స్ట్రెస్ అయినప్పుడు, లేదా ఖాళీగా ఉన్నప్పుడు, లేదా పాన్ డబ్బా చూసినప్పుడు, ఇదే వాడి క్యూస్. ఇప్పుడల్లా సిగరెట్ తాగాలనిపిస్తుంది. మన ఎడ్యుకేషన్కి క్యూస్ ఏంటో మీరే ఆలోచించి చెప్పండి. Second, craving. Craving అంటే the motivation or desire to perform habit. అంటే సిగరెట్ తాగినప్పుడు మన బాడీలో డోపమైన్ రిలీజ్ అవుతుంది. ఆ నికోటిన్ వల్ల అడ్రినలిన్ రిలీజ్ అవుతుంది. అది మన అలర్ట్నెస్ని, ఎనర్జీ లెవెల్స్ని పెంచుతుంది, మూడ్ని అప్లిఫ్ట్ చేస్తుంది, స్ట్రెస్ని తగ్గిస్తుంది. నికోటిన్ మన కాగ్నిటివ్ ఎఫెక్ట్స్ని పెంచుతుంది, అంటే మన అటెన్షన్ అండ్ ఇంకా మన మెమొరీ. ఇవన్నీ సిగరెట్ తాగేవాడికి సబ్ కాన్షియస్గా వాడికి తెలుసు. బెనిఫిట్స్ అన్నీ వాడికి 0.001 మిల్లీ సెకండ్లో వాడి మైండ్లో ఫ్లాష్ అవుతుంది. దాన్ని క్రేవింగ్ అంటారు. Third, the response, the actual habit. ఆ హ్యాబిట్ని చేయడం, ఇక్కడ సిగరెట్ని తాగడం. ఇంకా ఫోర్త్ది రివార్డ్. రివార్డ్ ఏంటో మీకు క్రావింగ్లోనే చెప్పాను. ఎలా ఫామ్ అవుతుందో తెలియాలంటే ఈ డోపమైన్ గురించి తెలుసుకోవాలి. ఈ క్యూ, క్రావింగ్, రెస్పాన్స్, రివార్డ్ ఇవన్నీ మన డోపమైన్ లెవెల్స్ని పీక్ వరకు తీసుకొస్తాయి. పీక్ వరకు వచ్చాక మనకి రివార్డ్ వస్తుంది. అది పీక్ వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా కిందికి వస్తుంది. ఎప్పుడైతే అది కిందికి వస్తుందో మనం సాడ్గా ఉంటాం. మీరు కూడా అబ్జర్వ్ చేయండి. ఎలా అంటే మీకు బాగా ఇష్టమైన ఫుడ్ తిన్నప్పుడు మన డోపమిన్ లెవెల్స్ హైలో ఉంటాయి. కొంచెం సేపు అయిన తర్వాత మన సబ్ కాన్షియస్లో మనకు తెలియకుండా కొంచెం సాడ్గా ఫీల్ అవుతాం. ఇక్కడ మనకి ఇష్టమైన ఫుడ్డే కాదు, మన ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసినప్పుడు కూడా లేదా మీమ్స్ చూసినప్పుడు కూడా మనకు కొంచెం కొంచెం డోపమైన్ మన మైండ్లో వస్తుంది. అందుకే ఈ సిగరెట్, ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఇవన్నీ చీప్ డోపమైన్. ఒక్కసారి ఈ లూప్లో ఉంటే బయటికి రావడం కష్టం. మీకు తెలుసా, ఒక్క సిగరెట్ తాగితే it cost you 13 minutes of your life. అందుకే సిగరెట్ తాగకండి, తాగనివ్వకండి. ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూడకండి, చూడనివ్వకండి. ఈ వీడియో మీ 3 సిగరెట్ తాగే ఫ్రెండ్స్కి పంపించండి. ఆ ముగ్గురిని ఇంకో ముగ్గురికి పంపించమని చెప్పండి. డోపమిన్ గురించి, నికోటిన్ గురించి కింద ఆర్టికల్స్లో పెడుతున్నా, ఖాళీగా ఉన్నప్పుడు చూడండి.
Thank you guys. If you like this video, like, share and subscribe to my channel.